విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ఏరియా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. ఈ కార్యక్రమానికి చిన్న పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మరియు స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారితో పాటు నియోజకవర్గంలో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా ఉన్న శ్రీమతి కోళ్ళ లలిత కుమారి గారు ఆనాడు ముఖ్యమంత్రి గారిని కోరి యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా వారు అప్గ్రేడ్ చేయడం చేయించుకోవడం జరిగింది. అయితే తర్వాత పనులు మధ్య వంద అదేవిధంగా సిబ్బందిని కూడా, వైద్య సిబ్బంది కూడా నలభై నాలుగు నుంచి తొంభై ఏడుకు పెంచేలాగా కూడా ఆనాడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాన్ని మంజూరు కూడా చేయించడం జరిగింది. తదనంతరం ఆ ఆ ప్రభుత్వం మారడం, పనులు ముందుకు సాగకపోవడం, ఎక్కడెక్కడ ఆగిపోవడంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యురాలు గారు ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ మిగిలిన పనులు కూడా పూర్తయ్యేలాగా చేయడమే కాకుండా ఆ ఆ సిబ్బంది కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని తన నియోజకవర్గంలోని ప్రజలకు అందించాలనే ఒక సంకల్పంతో వారు ఉన్నారు. అదే కాకుండా ఈ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో డయాలసిస్ ఉంటున్న పేషెంట్లు దాదాపు ముప్పై మంది ఉంటే వాటిని దృష్టిలో పెట్టుకుని వారు ఎక్కడో విజయనగరంకో లేదా విశాఖపట్నం పోయి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఒక్కోసారి రెండు రోజుల పాటు డయాలసిస్ కోసం వేచి ఉండాల్సిన పరిస్థితులు ఉంటుంటే ఆ దౌర్భాగ్య పరిస్థితుల నుంచి వారు బయటికి తీసుకొచ్చే దిశగా ఒక డయాలసిస్ సెంటర్ను కూడా ప్రధానమంత్రి నేషనల్ డయాలసిస్ ప్రోగ్రామ్ కింద మంజూరు చేయించుకోవడం జరిగింది. ఇప్పటిదాకా రాష్ట్రంలో మనం దాదాపు పదహైదు డయాలసిస్ సెంటర్లు అదనంగా మంజూరు చేసుకున్నాం. గతంలో నూట ముప్పై ఒక్క కోట్లు మాత్రమే డయాలసిస్ పేషెంట్ల కోసం ఖర్చు పెడుతుంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఇప్పుడు దాదాపు నూట డెబ్బై కోట్ల దాకా కూడా తీసుకెళ్ళడం జరిగింది. మా పదమూడు లక్షల ముప్పై ఎనిమిది వేలు మాత్రమే సెషన్లు జరిగేవి గతంలో. ఇవాళ ఇప్పుడు దాన్ని దాదాపు పదహారు లక్షల సెషన్ల దాకా తీసుకెళ్ళాము. ఎందుకంటే మధ్యలో ఈ ఈ ఇరవై ఇరవై నాలుగు మధ్య రకరకాల రకరకాల కారణాలు కానీ కిడ్నీ వ్యాధులు కూడా చాలా పెరిగాయి. అంటే కొన్ని నివేదికలు చెప్తున్నాయి, కల్తీ మద్యం కానీ నాసిరకం మద్యం తాగడం వల్ల కాలేయ సంబంధిత వ్యాధులు కానీ కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా పెరిగాయి. వారందరినీ సంరక్షణ చేసే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. పిఎంఎన్డిపి కింద డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడమే కాకుండా ఈ ఎన్టీఆర్ వైద్య సేవలో ఉంటున్న ఈ నెట్వర్క్ హాస్పిటల్స్లో కూడా ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాం. ఒక్కొక్క పేషెంట్ మీద ఇవాళ సగటున ఎనభై వేల రూపాయలని ఎన్డీఏ ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. పదివేల రూపాయల పెన్షన్ కూడా వచ్చి ఆ కుటుంబాన్ని కాస్త ఆర్థికంగా కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంది.